ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. క్రైస్తవ మాఫియా కొన్ని వందల సంవత్సరాలుగా సనాతన ధర్మాన్ని దెబ్బతీయడానికి, హిందువులను మత మార్పిడులు చేయడానికి ఎన్నో కుట్రలు కుతంత్రాలు పన్నుతూనే ఉన్నారు. ఇప్పుడు తిరుమల తిరుపతిలో ఘోర అపరాధం జరిగింది. అదేమిటంటే, పబ్లిక్లో అన్నమాచార్యుల వారి యొక్క విగ్రహం పైన ఎక్కి అన్నమాచార్యుల వారికి క్రిస్మస్ టోపీ పెట్టారు. ఇక రేపే కదండి క్రిస్మస్. అన్నమాచార్యుల విగ్రహం పైన ఎక్కి ఆయనకు క్రిస్మస్ టోపీ పెట్టారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? అన్నమాచార్యుల వారిని కూడా మేము మతం మార్చేశాము, ఆయనను ఒక క్రిస్మస్ తాతగా చేసేసాము అని పబ్లిక్గా చెబుతూ ఉన్నారు. హిందువులు ఎంతో పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి క్షేత్రంలోనే ఇటువంటి అన్యాయాలు అక్రమాలు జరుగుతూ ఉంటే మనం ఇంకేం చేయగలమండి? చూడండి, అన్నమాచార్యుల వారు 32,000 సంకీర్తనలతో కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కొనియాడారు. అన్నమాచార్యుల వారు స్వామి యొక్క నందకం అంశతో పుట్టారు. అటువంటి అన్నమాచార్యుల వారిని అవమానిస్తే మన సనాతన ధర్మాన్ని అవమానించినట్లు కాదా? మన హిందువులందరినీ అవమానించినట్లు కాదా? ఆ అన్నమాచార్యుల వారి మీద ఎక్కి ఇప్పుడు క్రిస్మస్ టోపీ పెట్టారంటే ఇక రేపటి రోజు అన్నమాచార్యుల వారి బొట్టు కూడా తొడిచేసి ఆయన చేతిలో ఒక సిలువు పెట్టినా కూడా మనం ఆశ్చర్యపోక్కర్లేదు. ఎందుకంటే మన హిందూ సోదరులకు బయట ఎన్ని కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయో అవగాహనే లేదు. అల్లా అయినా, యేసు ప్రభు అయినా, రాముడైనా అందరూ ఒక్కటే, అందరూ దేవుళ్ళు ఒక్కటే అని ఈ సెక్యులరిజంగా మాట్లాడుతూ ఉంటారు. దయచేసి ఇప్పటికైనా మేల్కోండి. మన సనాతన ధర్మాన్ని ఎన్ని రకాలుగా దెబ్బ కొట్టాలో అన్ని రకాలుగా దెబ్బ కొడుతూ ఉన్నారు. ఆదివారం అయితే చాలు నల్లటి పుస్తకాలు తీసుకొని వచ్చి ఎన్నో లక్షల అమాయక హిందువుల్ని మత మార్పిడి చేసేశారు. మనం హిందువులు ఇప్పటికీ కూడా మౌనంగా ఉంటే, గర్జించకపోతే ఇక తిరుమల తిరుపతి క్షేత్రాన్ని కూడా వాళ్ళు క్రిస్టియానిటీ క్షేత్రంగా మార్చేసినా ఆశ్చర్యపోక్కర్లేదు. దయచేసి ప్రతి హిందువు కూడా మేల్కోవాలి. ఇంకా చాలా బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే, శివశక్తి ఛానల్ కరుణాకర్ సుగ్గున గారు ఉన్నారు కదా, ఈయన గురించి నేను ప్రత్యేకంగా మీకు చెప్పవలసినటువంటి అవసరం లేదు. గత 10 సంవత్సరాలుగా సనాతన ధర్మం కోసం పోరాడుతున్నటువంటి సింహం ఆయన. ఎంతోమంది మతాలు మారిపోతే ఆ బైబిల్లో ఉన్నటువంటి బూతు వాక్యాలని వాళ్లకు చెబుతూ సనాతన ధర్మం ఎంత గొప్పదో అందరికీ వివరిస్తూ యూట్యూబ్ మాధ్యమంలో ఎన్నో వీడియోలు చేస్తూ బైబిల్లో ఏముంది, భగవద్గీతలో ఏముంది, రామాయణంలో ఏముంది, మహాభారతంలో ఏముంది, పురాణాల్లో ఏముందని హిందువులందరికీ అవగాహన కలిగిస్తూ ఎంతోమంది మతం మారిపోయినటువంటి వాళ్ళని గర్వాప్సి తీసుకొని వచ్చి వాళ్ళందరికీ బొట్టు పెట్టి భగవద్గీత పుస్తకం ఇచ్చి శ్రీరామ పట్టాభిషేకం ఫోటో కూడా ఇచ్చి ఈ సనాతన ధర్మం కోసము ఎంతో శ్రమిస్తూ పోరాడుతున్నటువంటి కరుణాకర్ సుగ్గున గారిని అరెస్టు చేయడానికి ఒక కుట్ర పన్నుతున్నారండి.
ఇప్పటికే అరెస్ట్ వారెంట్ వెళ్ళింది మన కరుణాకర్ గారిని అరెస్టు చేయడానికి. ఎందుకయ్యా అంటే ప్రేమ్చంద్ అనేటువంటి ఒక క్రిస్టియన్ దౌర్భాగ్యుడు మన హిందూ దేవీ దేవతల్ని ఎంతగానో తూలనాడుతూ రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి, అమ్మవారిని నోటికొచ్చినట్లు బూతులు తిట్టాడు. శివలింగం అంట శివుడి యొక్క అంగము, దాన్ని పూజించేటువంటి హిందువులకు జ్ఞానము లేదు, యేసు రక్తమే జయము. నేను ఒకరోజు శ్మశానంలో కూర్చొని పూజ చేస్తూ ఉన్నాను, కాళికాదేవి, శివుడు, విష్ణువు వీళ్ళందరూ ప్రత్యక్షమయ్యారు. మీలో నిజమైనటువంటి దేవుడు ఎవరు అంటే అందరూ మౌనంగా ఉన్నారు. యేసు ప్రభువే నిజమైనటువంటి దేవుడా అంటే అందరూ కూడా పారిపోయారు. అప్పుడు నేను తెలుసుకున్నాను యేసు రక్తమే జయమని, యేసు ప్రభు ఒకడే ఈ ప్రపంచాన్ని రక్షించేటువంటి వాడని హిందూ దేవీ దేవతల గురించి నోటికొచ్చినట్లు మాట్లాడేశాడు. ఇంకొక క్రిస్టియన్ ఏమంటున్నాడు, భారతమాత భారతమాత అని హిందువులందరూ తెగ గొంతెత్తి అరుస్తున్నారు కదా, మీ భారతమాతకు ఎంతమంది మొగుళ్ళు అని పబ్లిక్గా యూట్యూబ్లో అందరి ముందర చెప్తున్నాడు. అటువంటి వాళ్ళను మనం ఏమీ చేయలేక మౌనంగా ఉన్నాం. కానీ కరుణాకర్ గారు ఏమన్నారు, యేసు రక్తంలో మా పాపాలన్నీ కూడా కడుక్కుంటాము అంటే కరుణాకర్ గారు యేసు రక్తంలో కడుక్కోకపోతే యేసు ఉచ్చలో మీరు స్నానం చేయండి, మీ పాపాలు ఇంకా బాగా పోతాయి అన్నాడు. ఈ చిన్న మాట అన్నందుకే ఆయన మీద కేసు పెట్టారు. ఆయన శివశక్తి కార్యాలయానికి పోలీసుల్ని తీసుకొని వెళ్ళారు. చూడండి, తిరుమలలో అన్నమాచార్య విగ్రహం మీద టోపీ పెడుతున్నా మనం ఏం మాట్లాడకూడదు. భారతమాతకు ఎంతమంది మొగుళ్ళు అని పబ్లిక్లో వాళ్ళు అరుస్తున్నా మనం ఏం మాట్లాడకూడదు. శివలింగం పెద్ద బూతు, శివుని అంగాన్ని పూజిస్తున్నారు, హిందువులకి మతి ఉందా, మీరు జ్ఞానం లేనటువంటి అజ్ఞానులు అని తిడుతున్నా మాట్లాడకూడదు. హనీ జాన్సన్ అనేటువంటి ఇంకొక దౌర్భాగ్యుడు డ్రామా రాజ్యమని రామాయణాన్ని వక్రిస్తూ, రామా నీ తండ్రి ఎవరు, నువ్వు పాయసము తాగితే మీ అమ్మకు పుట్టావు కదా, అంటే నీ తండ్రి మీ అమ్మతో సంసారం చేయలేదా? అదేవిధంగా సీత నీ తండ్రి ఎవరు, నీవు భూమిలో నుండి పుట్టావు కదా, నీకు తండ్రి ఎవరు? ఆంజనేయ స్వామిని ఆంజనేయ నీ తండ్రి ఎవరు, వాయుదేవుడా లేకపోతే శివుడా కేసరినా? వశిష్ఠ నీ తండ్రి ఎవరు, నీవు ఒక వేశ్యకు పుట్టావు కదా అని రామాయణాన్ని వక్రిస్తూ సినిమాలు కూడా తీసేశారు. కానీ వాళ్ళ మీద మనం కేసులు పెట్టకుండా మౌనంగా చూస్తూ నవ్వుతూ అంతా ఒకటేలే, అన్ని మతాలు సమానమే, యేసు అయినా అల్లా అయినా రాముడైనా అంతా ఒకటే అని మనం అనుకుంటున్నాం. వాళ్ళు అనుకుంటున్నారా? ఈరోజు చూడండి, సనాతన ధర్మం కోసం ఎంతగానో శ్రమిస్తూ పోరాడుతున్నటువంటి కరుణాకర్ సుగ్గున గారి మీద కంప్లైంట్ పెట్టారు. కాబట్టి హిందూ సోదరులందరూ ఇప్పటికైనా ఐకమత్యం కావాలి. మనమందరము మన సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలి. లేకపోతే అన్ని మతస్థులు మన సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరందరూ కూడా గొంతెత్తి కరుణాకర్ సుగ్గున గారికి మేము సపోర్ట్గా ఉంటాం అని కామెంట్ పెట్టండి. అదేవిధంగా స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తుంది చూడండి. ఈ నంబర్కి వాట్సాప్ చేయండి. హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారు, కరుణాకర్ సుగ్గున గారు చేస్తున్నది నిజమైనటువంటి ధర్మ పోరాటం, వాళ్లకు మేము మద్దతుగా ఉంటాం అని మన హిందువులందరము కూడా వాళ్లకు కాస్త సపోర్ట్ చేసినట్లయితే వాళ్ళ మీద పెట్టినటువంటి కేసు తొలగింపబడుతుంది. ఇప్పుడు మన హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారు కూడా అడుగుతూ ఉన్నారు, దయచేసి ఓ హిందూ బంధువులారా, మాకు కాస్త సపోర్ట్ చేయండి, సనాతన ధర్మం కోసం మేము పోరాడుతూ ఉంటే మా మీద కేసులు పెడుతూ ఉన్నారు, మమ్మల్ని బండబూట్లు తిడుతూ వీడియోలు చేస్తూ ఉన్నారు, మీరు మాకు కాస్త మద్దతుగా ఉంటే మాకు ధైర్యంగా ఉంటుంది, మేము ఇంకా ఈ సనాతన ధర్మం కోసం పోరాడుతాం అని ఆయన కూడా వీడియో చేశారు. కాబట్టి ఈ వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ చేయండి. హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారు కావచ్చు, కరుణాకర్ గారు కావచ్చు, చేస్తున్నటువంటిది సరైనటువంటి పద్ధతే, మా సనాతన ధర్మం కోసం వారు పోరాడుతున్నారు, వారికి మేము సపోర్ట్గా ఉంటాం అని మీరు కామెంట్ చేయండి. శక్తి ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా ధన సహాయం కూడా చేయండి. నా వంతు సహాయంగా నేను కూడా ఏదో ఒకటి చేస్తాను. ఎందుకంటే వాళ్ళు ఒక లాయర్ను పెట్టుకోవాలన్నా, ఒక బెయిల్ తీసుకోవాలన్నా కాస్త డబ్బులు అవసరం పడుతుంది కదా. సనాతన ధర్మం కోసం పోరాడుతున్నటువంటి ఇటువంటి సింహాలకు మనము తప్పకుండా మద్దతుగా నిలవాలి. దయచేసి నన్ను అభిమానించేటువంటి వాళ్ళు, మన ఛానల్ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా కరుణాకర్ గారికి మేము సపోర్ట్గా ఉంటామని కామెంట్ చేయండి. సెక్యులర్ భావజాలం కలిగినటువంటి హిందువులు ఇప్పటికైనా మేలుకోండి. ఇక రేపే కదా క్రిస్మస్. చాలామంది హిందువులు ఇక రేపు చర్చిలో కేకు ముక్కలు ఇస్తారని కుక్కకు బిస్కెట్లు వేస్తే ఎలా కుక్కలు పరిగెత్తి వస్తాయో అలా చర్చిలకు పరిగెడతారు. అక్కడ టోపీలు పెట్టుకొని ప్రార్థనలు చేసి మన సనాతన ధర్మాన్ని చర్చిలో తాకట్టు పెడతారు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్లు, వాళ్ళకి ఎలాగో కనీస జ్ఞానం లేదు, వాళ్ళంతా ఒకటే అనుకొని చర్చికి వెళతారు, దేవాలయానికి వెళతారు, అంతా ఒకటే అనుకుంటారు. కాబట్టి అన్ని మతస్థులు ఎన్ని కుట్రలు పన్నుతున్నారో ఇప్పటికైనా తెలుసుకోవాలి. కరుణాకర్ సుగ్గున గారు ఏమన్నారండి? యేసు రక్తంతో మా పాపాలు కడుక్కుంటామంటే యేసు రక్తంతో కాకపోతే ఉచ్చుతో కడుక్కోండి అన్నారు. ఉచ్చ అనడం మీ మనోభావం దెబ్బతీసి ఉంటే యూరిన్ అనుకోండి, లేకపోతే మూత్రం అనుకోండి. దయచేసి ఇప్పటికైనా హిందువులందరూ మన కరుణాకర్ సుగ్గున గారికి సపోర్ట్ ఇవ్వాలి. కరుణా గారికి సపోర్ట్ చేయడం, మద్దతుగా నిలవడం, అది కూడా ఒక పూజతో సమానం, అది కూడా ఒక యజ్ఞంతో సమానం. హైదరాబాదులో ఉన్నటువంటి వాళ్ళు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు పంజాగుట్ట పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఆయనకు కాస్త సపోర్ట్గా నిలవండి. లేకపోతే ఈ వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేసి కరుణాకర్ గారికి మేము మద్దతుగా ఉంటామని తెలియజేయండి. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి దారబోసాను అన్నట్లుగా మన సనాతన ధర్మం కోసము మీరు కాస్త సహాయం చేయండి. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.
కుట్ర జరుగుతోంది. నోటీస్ ఇవ్వాల్సిన కేసులో డైరెక్ట్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు. అది కూడా ఆ క్రిస్టియన్ వాడు ఎవడైతే కంప్లీట్ వాడిని వెంట పెట్టుకుని, అంటే వాడు ఆఫీస్కి వచ్చి ఇప్పుడు మొత్తం రెక్కీ చేసుకున్నాడు. ఇది నాకు థ్రెట్టా కదా. ఒకవేళ నేను ఉండుంటే అక్కడ నేను అరెస్ట్ చేస్తున్నప్పుడు ఆడు వీడియోలో ఫోటోలో తీసుకుని పాస్టర్లందరికీ పంపించుకునేవాడు, మొత్తం అంతా ప్రచారం చేసేవాడు. ఈ కేసు ఏమి రుజువు అయ్యేది కాదు, నిలబడేది కాదు, ఎప్పుడు కొట్టేస్తారు. కానీ ఈలోపు ఇదిగో కరుణాకర్ని అరెస్ట్ చేశారు, కరుణాకర్ని పోలీసులు పట్టుకోదంటే ఇదిగో నేను రికార్డ్ చేశాను, ప్రభువు మనకి గిఫ్ట్ ఇచ్చాడు, క్రిస్మస్ గిఫ్ట్ ఇచ్చాడు. ఈ విధంగా ఈ దుర్మార్గ ప్రచారాలు చేసేవాళ్ళు. ఒకసారి ఆ సీసీ ఫుటేజ్ మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఇక ఆఫీస్ క్లోజ్ అయిపోయింది మొత్తం, అక్కడ ఎవరు లేరు, ఎవరు లేరనే విషయం తెలుస్తుంది. కానీ ఎందుకు అంతసేపు అక్కడ వెతుకుతూ వెతుకుతూ ఇదిగో ఈ పాస్టర్ గారితో పాటు పక్కన ఇంకోడు, వీళ్ళిద్దరూ వచ్చి ఈ రహస్యంగా వీళ్ళు మంతనాలు.